ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభకు ఖాళీ అయినటువంటి మూడు స్థానాలకి మార్చిలో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. త్వరలో ఎలక్షన్ కమిషన్ ఆ ఎన్నికల్లో పోటీ చేసే ఓటర్లు, ఓటర్లు అంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల లిస్ట్ అనేది ప్రకటన చేయబోతుంది. ఒకసారి ఎలక్షన్ కమిషన్ కనుక ఆ లిస్టు రిలీజ్ చేస్తే, వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత ఆ లిస్టులో ఉన్న ఎమ్మెల్యేల మీద ఏదైనా అనర్హత పడినా కూడా వాళ్ళు అయితే ఎన్నికల్లో ఓటు వేయచ్చు. అందుకని చెప్పి ఏం చేశారు, ఇటువైపు స్పీకర్ దగ్గర అనర్హత పిటిషన్లు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవి మళ్ళీ మరికొన్ని రోజులు కనుక పొడిగించుకుంటే, ఎలక్షన్ కమిషన్ ఓటర్ల లిస్టు రిలీజ్ చేసేంత వరకు పొడిగించుకుంటే రాజ్యసభ ఎన్నికల్లో ఓటేసేయచ్చు. కనీసం ఓటు హక్కు ఉందనుకోండి, కొంచెం గట్టిగానే ఏమైనా కనుక ప్యాకేజ్ పలికే అవకాశం ఉంటుంది అని ఒక ఆలోచన కూడా ఉండొచ్చులేండి. ఎన్నికలకు ముందు కీలకమైన టైం, ఎంతో కొంత ప్రయోజనం ఉంటుంది అని చెప్పి డెఫినెట్లీ అనుకొని ఉండే అవకాశం ఉంటుంది. పోనీయండి. ఈ ఈ అదే సమయంలో స్పీకర్ దగ్గర ఇప్పుడు టీడీపీ నుంచి గెలిచి ఆ పార్టీకి దూరం జరిగిన నలుగురు ఎమ్మెల్యేలకు నలుగురు ఎమ్మెల్యేల మీద టీడీపీ స్పీకర్కు అనర్హత కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళని అనర్హులుగా ప్రకటించాలని. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి టీడీపీ ఎమ్మెల్సీ అభ్యర్థికి డైరెక్ట్గా ఓటేసిన అభ్యర్థుల మీద కూడా అనర్హత వేయాలని చెప్పి వైసీపీ కూడా, వైసీపీ నుంచి గెలిచి టీడీపీకి వేశారు, వాళ్ళ మీద కూడా అనర్హత వేలాడుతూ ఉంది. ఈ క్రమంలో స్పీకర్ ఈ రోజు వాళ్ళని డైరెక్ట్గా నా ముందు హాజరు కావాలి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలు ఇస్తే ఎప్పుడైనా కనుక ఏదైనా పరీక్ష ఉంటేనో లేకుంటే ఇంకేదైనా స్కూల్కి ఎగ్గొట్టాలనుకుంటేనో, పిల్లలు చిన్నప్పుడు అబ్బా కడుపునొస్తుంది, అబ్బా జ్వరం వస్తుంది, ఇంకా కొందరు అంటూ ఉండ్రి కింద ఏమంటారు ఎర్రగడ్డ పెట్టుకుంటారు చక్క కింద అని చెప్పి ఒళ్ళంతా వేడైపోతుంది జ్వరం వస్తుందని. సేమ్ చిన్నపిల్లలు, ఆ చిన్నపిల్లలు ఏం కారణాలు అయితే చెబుతారు, ఎమ్మెల్యేలు కూడా ఈరోజు స్పీకర్ ముందు హాజరయ్యాక అవే కారణాలే చెబుతూ ఉన్నారు. టీడీపీ నుంచి గెలిచి వైసీపీకి మద్దతుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు నలుగురు, నలుగురిలో ముగ్గురు ఈరోజు స్పీకర్ దగ్గర హాజరవుతూ ఉన్నారు. మద్దాలగిరి గుంటూరు వెస్ట్ మా ఎమ్మెల్యే మద్దాలగిరి ఏమో తాను విదేశాల్లో ఉన్నారు, ఈరోజు రాలేను, ఫిబ్రవరి రెండవ తేదీ హాజరవుతాను అని చెప్పి ఆయన అయితే చెప్పి ఉన్నారు, అది క్లియర్. ఇంకా వైసీపీ నుంచి టీడీపీ వైపు వెళ్ళిన నలుగురు ఉన్నారు కదా, ఇందులో మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి స్పీకర్ కార్యాలయానికి సమాచారం ఇచ్చారు, అబ్బా నా ఆరోగ్యం బాగోలేదు, అడుగు తీసి అడుగు పెట్టలేకున్నా రాలేను, టైం చూసుకొని వస్తాను అని. మరొక వైపు ఉండవల్లి శ్రీదేవి ఆ మేడం గారు కూడా స్పీకర్ కార్యాలయానికి మెసేజ్ ఇచ్చారు, అబ్బా నా ఆరోగ్యం ఏం సహకరించట్లేదు, ఇప్పటికిప్పుడు రాలేను, ఓ నెల రోజులు టైం ఇవ్వండి, సమయం చూసుకొని వస్తాను అని.
ఇంకా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి గారి హాజరుపై ఇప్పటికైతే స్పష్టత లేదు, కానీ వాళ్ళుగానే వెళ్తారో లేకుంటే టైం అడుగుతారో అన్నది అయితే చూడాలి. సో మొత్తానికి అనుకుంటే ఈ ఎనిమిది మంది మీద కూడా ఏదో ఒక నిర్ణయం అనేది స్పీకర్ తీసుకొని ఒకవేళ అనర్హత కనుక వేస్తే, మొన్న గంటా శ్రీనివాసరావు, ఇప్పుడు వీళ్ళ ఎనిమిది మంది మొత్తం మంది అందరినీ కనుక అనర్హులుగా ప్రకటిస్తే ఆ ఓట్ల సంఖ్య నూట అరవై ఐదుకు నూట అరవై ఆరుకు అంతవరకు దిగిపోతుంది. ఇంకా ఆ తర్వాత చూడాలి చంద్రబాబు నాయుడు గారు ఒక అభ్యర్థిని నిలబెట్టి వైసీపీ నుంచి ఎంతమందిని లాగేసుకుంటారు, ఎంతమందిని లాగేసుకొని ఆ రాజ్యసభ ఎంపీ అభ్యర్థిని చాలా కష్టం అసలు, ఎట్లా పాసిబుల్ అవుతుంది? అయినా కూడా నిలబెడతారట. మరి ఎంతమందిని వైసీపీ నుంచి లాగేస్తామని చెప్పి కాన్ఫిడెన్స్ ఉందో చూద్దాం. నంబర్ గేమ్ అయితే అంత ఈజీగా లేదు, కానీ లాగుతామంటున్నారు. ఎంతవరకు లాగుతారో మరి.